ప్రపంచంలో రాకెట్ ప్రయోగ కేంద్రాల్లో ఫ్రెంచ్ గయానా, కౌర్ కేంద్రాల తర్వాత శ్రీహరికోటకు ఒక విశిష్టత ఉంది. శ్రీహరికోట రాకెట్ కేంద్రం భూమధ్యరేఖకు దగ్గరగా ఉండడం ఒక ప్రధాన కారణం. దీనివల్ల సెకండ్కు 0.4 కిలోమీటర్ల అదనపు వేగం రాకెట్కు సమకూరుతుంది. దీంతో భూభ్రమణం వల్ల రాకెట్ గంటకు 14.5 కిలోమీటర్ల అదనపు వేగంతో దూసుకెళ్తుంది. శ్రీహరికోట తూర్పు తీరంలో ఉండడంతో రాకెట్ ప్రయోగాలకు అది అనువైన ప్రాంతం. ఒకవేళ రాకెట్ విఫలమై పడిపోతే అది భూమి మీద కాకుండా సముద్రంలో పడే అవకాశముంది. రాకెట్ కూడా తూర్పు దిశగా ప్రయోగిస్తే భూ పరిభ్రమణ వేగం కారణంగా అది అదనపు వేగాన్ని అందుకుంటుంది. అందుకే ప్రపంచంలోని రాకెట్ ప్రయోగ కేంద్రాలన్నీ భూమధ్యరేఖకు సమీపంగానే ఏర్పాటు చేశారు. శ్రీహరికోట కూడా అటువంటిదే. భూ పరిభ్రమణ వేగం భూమధ్యరేఖ వద్ద అధికంగా ఉంటుంది. భూమధ్యరేఖ వద్ద భూమి వేగం గంటకు 1674 కిలోమీటర్లు ఉంటుంది. అందువల్ల ఈ గురుత్వాకర్షణ శక్తిని అధిగమించి రాకెట్ అధిక వేగాన్ని పుంజుకుంటుంది. శ్రీహరికోట విస్తీర్ణం దాదాపు 44,000 ఎకరాలు, తీర ప్రాంతం 50 కిలోమీటర్లు. దీని చుట్టూ పులికాట్ సరస్సు, మరోవైపు సముద్రం ఉండడం వల్ల రాకెట్ విఫలమైనా ఎటువంటి ప్రమాదం ఉండదు. మరోవైపు శత్రు దుర్భేద్యమైన సురక్షిత ప్రాంతం. అందువల్ల శ్రీహరికోట ప్రయోగాలకు అనుకూలమైన ప్రాంతం. మరోవైపు సంవత్సరంలో 10 నెలలు వర్షాలు కురవడం కారణం కావడంతో అది కూడా అనుకూలమైన అంశం. రాకెట్ ప్రయోగాల సమయంలో భూమి తీవ్రంగా కంపిస్తుంది. అయితే శ్రీహరికోట వద్ద భూమి అడుగు భాగం రాళ్లతో ఉంటుంది. అందువల్ల భూగర్భంలో భూ ప్రకంపనల శక్తి కూడా బాగా తగ్గిపోతుంది. దేశంలో ఒక రకంగా దక్షిణాసియా దేశాల్లో శ్రీహరికోటకు మించిన రాకెట్ ప్రయోగ కేంద్రం గాని, దీనికున్న అనుకూల అంశాలు గాని ఎక్కడా లేవు.